మీరు కొత్తపేట. కొత్తపేట. నేను ఎంపీటీసీని. సర్పంచ్. నా పేరు మల్లేష్ యాదవ్. సర్పంచ్.
మామూలు పబ్లిక్ బతకలేదు సార్.
ఇంత అట్లాగా బతకలేదు వేరే విషయం. ఒక మామూలు డిపార్ట్మెంట్ ఇది చేస్తే దొంగతనం చేసిందా, ఏమైనా ఫ్రాడ్ చేసిందా? సీఎం, సర్పంచ్ ఏమన్నా ఫ్రాడ్ చేసినట్టు చెప్పండి, తప్పు కాదు. మీకు ఏమున్నది అథెంటిక్గా? మీకు ఏమున్నది? ఎవడోవాడు డి అని ఫోన్ చేస్తే వెళ్ళడం కదా, లేకపోతే ఎమ్మెల్యే చేసిందా చెప్పండి, మాట్లాడతాం.
పిఆర్ఏ గారు.
పిఆర్ఏ స్టేజ్ ఏందండి? పిఆర్ ఏంది? ఒక సర్పంచ్ ఏంది? చెప్పండి.
సీఏ గారు, మేము అదే మాట్లాడు, ఏం కంప్లైంట్ చెప్పండి. వాళ్ళ ఆస్తి ఇప్పుడు సీఏ గారు ఒకటి అంటే వాడి ఆస్తి అయితే మన నా ఆస్తికి ఇట్లా నా డిపార్ట్మెంట్ ఆస్తి ఇది కాబట్టి దాని మీద మీరు దాని కంట్రోల్ దాని మా ఆస్తి మీదకి ఎవడు వస్తాడు?
మరి అర్థం ఉందా? అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చాలా తప్పు ఇది.
ఇగో సీఏ గారు, మా ఆస్తి మీదకి పలానా దౌర్జన్యంగా వస్తాడు అని ఏమనంటే సరే దానికి ఒప్పుకుంటాం. మరి మీరు మీకు ఏ ఆధారంతో చేసారు చెప్పుడు అంతే. మీరు ఏ ఆధారంతో చేసారు మాకు అది కావాలి. మేము ఏమంటే దాన్ని ఏమంటలేము మీకు. అరెస్ట్ చేసింది
ఇప్పుడు మీ ఒపీనియన్ ఏంటి బాబు? సర్పంచ్, ఎంపీటీసీ. ఇప్పుడు ఒక విషయం.
ప్రోటోకాల్ రిలేటెడ్ ఇష్యూలో మేము యాక్చువల్గా డేట్ అనౌన్స్ చేయలేదు. వాళ్ళకు ఓపెన్ చేయొద్దని కూడా చెప్పినాం. కానీ వాళ్ళు మండి ఓపెన్ చేద్దామని అన్నారు. దానివల్ల ఇబ్బంది అయ్యేది పరిస్థితి.
ప్రోటోకాల్ చూసేది కలెక్టర్ గారు.
అది కలెక్టర్ గారి నుంచి డేట్ రాలేదు కాబట్టి యాక్చువల్లీ మేము అనౌన్స్ చేయలేదు అని చెప్పి అన్నారు.
డేట్ వచ్చేది అది కలెక్టర్ గారు, డేట్ ఇచ్చేది కలెక్టర్ గారు.
నేను ఉండాలి కదా. అంతే.
దానికి ఎన్ఆర్జీ ఫండ్స్ కాబట్టి ఎంపీ గారు డేట్ ఇచ్చిండు. అవన్నీ చెప్పాలంటే సర్పంచ్ గారు 8 రోజులు తిరుగుతారు. బుధవారం నాడు టైం ఇచ్చారు, అదే 17వ తారీఖు ఉండే ఎంత తారీఖు 17 తర్వాత శనివారం ఇచ్చారు, తర్వాత ఈ సోమవారం నాడు ఇచ్చారు.
అవును సార్, 17. 20.
అనుకుంటే జరుపుకుంటే జరుపుకుంటే పోతే ఏ ఈత అనుకోయారు, డి ఈత అనుకోయారు, ఆర్డీఓ గారు అనుకోయారు.
అంటే కేవలము డిఈ గారు కంప్లీట్ చేస్తే ఇచ్చిండ్రా?
మీరు ఆర్డీఓ నేను ఒక ఎంపీ గారు ఒక్క నిమిషం, మీరు మా దగ్గర.
ఏఈడి గారు కంప్లీట్ చేస్తారు.
అయితే డిఆర్ఓ తాలూకు డిఆర్ఓ ఇట్లా ప్రోటోకాల్ ఇచ్చింది. దాని ప్రకారం మేము కొట్టించుకొచ్చి మేము అన్నారు కదా, మేము అది చూసుకోరని ఇచ్చారు వీళ్ళకి. ఇచ్చి వాళ్ళు అన్నారు ఇచ్చి డిఆర్ఓ ఇచ్చిండు కాబట్టి చూసుకోరే, అందరికి చెప్పమని చెప్పారు. ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తామని. ఏం కాంప్లీట్ ఏందన్న ప్రోటోకాల్ దీని కేసుకి ఏం సంబంధం? వాళ్ళ ఆస్తానికి ఇట్లా ఇచ్చిరా? బిల్డింగ్ వాళ్ళదా? బిల్డింగ్ వాళ్ళది కావాలి కదా.
బిల్డింగ్ వాళ్ళది కాదు.
బిల్డింగ్ వాళ్ళదా?
సర్పంచ్ అరెస్ట్ చేశారంటే సమాజానికి సిగ్గుచేటు తెలుసా? మొత్తం ప్రతి డెమోక్రసీ ఒక జనాలు ఎన్నుకున్న సర్పంచ్ అంటే ఈ ఎన్ఆర్జీఎస్ ఫండ్ కింద ఇప్పుడు మార్నింగ్ నేను చెప్పినా కదా మీకు, కొత్తపేట గ్రామ పంచాయతీ, కేశంపేట మండల్, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ పెద్ద గడబడ జరుగుతున్నది. మరి వాళ్ళేమో ఈరోజు ఓపెనింగ్ చేయాలని పెట్టుకున్నారు, వాళ్ళేమో అవతల వాళ్ళు వచ్చి డ్యామేజ్ చేసిండ్రు. మరి పొజిషన్ ఏంది ఇప్పుడు? మామూలు ఓపెన్ చేయమంటావా ఏంది, ఏం సంగతి? మరి మీరు మాకు సెక్యూరిటీ అయితే ఇవ్వాలి కదా. We are the ready to opening, that's why. Everything is over, sir. From the 3 days, 3 days to they are giving the time, but they are not helping to us. Who is the responsibility of the person? Who is the E is the EE is the CS? Huh? అతను ఎంత మామూలు ఏఈ సర్పంచ్ కోఆపరేట్ చేయకపోతే ఎట్లండి? అవునండి, నేను ఒక ఎంపీ భవిష్యత్తులో మాట్లాడుతున్నా. నేను as a MP I'm speaking of MP. మీరు మాకు సెక్యూరిటీ ఇవ్వండి, మేము ఓపెన్ చేసిపోతాం. మేము వాట్సాప్ లెటర్ పంపిస్తామండి ఇప్పుడు డీసీపీకి, మీకు డీసీపీకి వాట్సాప్ లెటర్ పంపిస్తాం.
ఈఆర్ఏఈ గారు కంప్లైంట్ ఇచ్చినారు. మనం ఏంటంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అక్కడ రెండు వర్గాలు, ఒక వర్గం చేయాలని ఒక వర్గం చేయకూడదు అన్నట్టుగా ఉంది సార్.
అది ఉండని.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తున్న ఉద్దేశంతో మనం ప్రివెంటివ్
అరెస్ట్ చేస్తారండి, అరెస్ట్ చేస్తారా? సెక్యూరిటీ పర్పస్ పెట్టాలి, చేయాలి.
ప్రివెంటివ్గా కస్టడీ ప్రివెంటివ్ కస్టడీ
కానీ అరెస్ట్ తీసుకొచ్చి ఒక సర్పంచ్ మీరు పోలీస్ స్టేషన్లో పెట్టారంటే ఎంత వేగానికి చాలా తప్పు.
అది కాదు సార్, నేను సిఐ గారు ఏనంటే వానికి లా అండ్ ఆర్డర్ అవుతుందో ఏమైతే అది ఇంకో విషయం. ఎవరు ఆస్తి అది? గవర్నమెంట్ ఆస్తా, పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి, మాకు హ్యాండ్ ఓవర్ చేయలేని వాళ్ళే చెప్తారు. హ్యాండ్ ఓవర్ చేయండి వానికి కంప్లీట్ అధికారం ఎక్కడి? మరి ఇప్పుడు మీరు బైరంపల్లి చేయించారు, లాలపేట చేయించారు, ఎవరైనా హ్యాండ్ ఓవర్ చేసిరా?
అనే ఒక విషయం చెప్తా.
లేదు అది కాదు సార్, వాళ్ళు ఏమంటలేను, వాళ్ళను అరే వాళ్ళు చేసి ఉంటా చేసి గదే చెప్తే మేమంటే అది కాదు.
వీళ్ళ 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 అరువులు గారు చెప్పనికే చెప్పిండ్రు చేసిండ్రు, చెప్పిండ్రు చేసిండ్రు. మనము చేసే జీతం అది you know అట్లా కలెక్టర్తో మాట్లాడి దాని ఏంది ఏం సంగతి, ప్రోటోకాల్ ఏంది, కథ ఏంది మాట్లాడదామని.
తర్వాత మీరు చేస్తా కానీ అదే అంటేనే లేదు, నేను వాళ్ళని తప్పు పడతలేను.
వాళ్ళు ఏమంటారు చెప్పు, చెప్పి తీసుకోకుండా అంటే తీసుకుపోయాను.
అయిపోయింది. కలెక్టర్ గారు డేట్ ఇవ్వలేదని రాసింది సార్.
డేట్ ఇవ్వకపోతే ఆయన ఆస్తి ఆ డేట్ ఇచ్చేందుకు ఆయన ఆస్తి అయితే డేట్ ఇవ్వాలి కదా.
అవునవును.
మేము లేడమంటున్నంటే మీరు అడుగురు డీని, మీరు ఏం కార్డు డాక్యుమెంట్స్ మీ ఆఫీసర్స్ అడుగురి అంటే దానికి మీరు ఇప్పుడు అడుగురి, మీరేమన్నా డబ్బు రోజు
ఇప్పుడు ఇప్పుడు మనమే ఒక ఇల్లు కడతాం. ఇల్లు పూజ చేసేటప్పటికి ఎన్నో ఇన్కంప్లీట్ వర్క్స్ ఉంటాయి. Just sarpanch is the responsibility of the gram panchayat, any person also in village. అటువంటి పరిస్థితిలో మీరు సర్పంచ్ చేయాలంటే మీకు తల వంపులు, మాకు తల వంపులు, ప్రజాస్వామ్యానికి తల వంపులు. ఇవన్నీ ఈ పద్ధతి కాదు. ఎంత ఈ తమాషా అనుకున్నారా, ఏమనుకున్నారు?
ఇగో సిఏ గారు
మేము ఈ ఇష్యూ ఏం చేస్తామంటే నెక్స్ట్ పార్లమెంట్ ఉంది 31 తారీఖు, దాంట్లో మేము క్వశ్చన్ చేస్తాం. వినవా? మీకు ఏం జరుగుతుంది వేరే విషయం, మీరు ఇంటికాడ మనకు పొలాలంటే భక్తం అది వేరే విషయం. కానీ మీకు సరే, మీరు అంత పోతే లోతుకు వెళ్ళలేదు, మీకు లోతుకు వెళ్ళవలసిన స్టేజ్ కూడా కాదు మీకు, నాకు తెలుసా. చెప్పారు చేసారు అంతే.
సర్పంచ్ చేస్తే
సర్పంచ్ ఎమ్మెల్యే ఎవరంటే మీరేమన్నా అంటే ఎట్లుంటుంది ప్రొసీజర్?
ఇన్విటేషన్ వస్తుంది.
యాక్చువల్ అయితే ఇప్పుడు MPP first programme procedure first MPP నుంచే ఇది స్టార్ట్ కావాలి వాస్తవంగా చెప్పాలంటే.
అట్లే నాడు, అట్లే నాడు. నువ్వు
ఇప్పుడు మొన్న కొండూరు వచ్చారు సార్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు కొండూరు వచ్చారు. ఎంపీ అడిగే వచ్చిందా? అడిగి రావాలి, వాస్తవానికి అడిగి రావాలి. ఎంపీపీ లోకల్ ఎంపీపీని అడగాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లోకల్ ఎంపీపీకి ఇవ్వాలి, లోకల్ ఎంపీకి ఇవ్వాలి, ఎమ్మెల్సీ ఉంటే ఎమ్మెల్సీకి ఇవ్వాలి, జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటే చైర్మన్కి ఇవ్వాలి, ఊరు సర్పంచ్ ఉంటే సర్పంచ్కి ఇవ్వాలి.
ఇన్ఫర్మేషన్ టోటల్ ప్రోటోకాల్.
ఆయన ఇచ్చే వస్తుందా రోజు? ఆయననే చక్కలేడు, మళ్ళీ ఏ పనికి ఆయన ఏం చేస్తాడు? మరీ ఘోరం సార్. ఈ 45 రోజుల్లోనే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చూసినట్టు అవుతుంది మాకు. మా పెద్ద మనిషి ఉండే 10 సంవత్సరాలు పాలించి చెప్పేది పదే పదే ఎంపీ గారికి చెప్పమనండి, సురభి వాణిదేవి మేడం గారికి ఇద్దరికి చెప్తే వాళ్ళు రాకుంటే మేము జయం కదా.
ఆ ముగ్గురు నలుగురు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అందరూ చెప్పాలి.
వాళ్ళందరూ జిల్లా పరిషత్ చైర్మన్ గిట్ట ఉన్నారు, అనిత గారికి గిట్ట మేడం ముగ్గురికి చెప్తే మేము ఎందుకు వస్తాం సార్, మేము జయం కదా.
ఆ చైర్మన్
పెద్దోళ్ళకి చెప్పండి, మీరు పదే పదే మా మీద ఎఫెక్ట్ పెట్టకండి,
ఇప్పుడు డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ కదా, పొజిషన్ ఏంది, ఏం చేయండి, ఎప్పుడు చేయాలి, ఎవరికి చెప్పాలి.
పెద్దోళ్ళకి చెప్పండి అని చెప్పినా నేను చెప్పలేదని చెప్పండి.
సర్పంచ్ నెపం పెట్టి సర్పంచ్ ఇవాళ దొంగ చేస్తున్నారంటే ఏమైనా చూసిన ఏమనుకుంటున్నారు? సర్పంచ్ ఎందుకు అరెస్ట్ చేసిన తప్పు, ఫ్రాడ్ చేసిండే ఏం సంగతి చర్చిలో రకరకాలు.
నడుస్తూనే ఉంది అదే.
ఊర్లో 4000 జనాభా సార్ మా ఊర్లో.
మీరు అడిగితే ఇబ్బంది వాళ్ళని.
మీ దగ్గర లేదు కాబట్టి చెప్పిరు చేసిరు.
నేను అడిగాను, నువ్వు మా దానికి ఎంపీ వచ్చాడు, ఏం ఆధారం ఉండదు నీకు? నీ ఆధారం చూపించమంటే నీ బిల్డింగ్ నీ డిపార్ట్మెంట్ అన్నట్టు ఏముండదు. నేను అడుగు చూపించమన్నాడు. ఏమైనా కేసు అని చేయమంటాడు, ఏమని చేయమంటాడు, కేసు చేసే సరే అంటాడు, మీ ఆధారం ఏందో చూపించండి. ఒక్కటి అడుగు.
ఈరోజు కొత్తపేట గ్రామంలో గత 6 నెలలుగా గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించుకోవడానికి ఎంపీ గారి నిధులతోటి గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించుకున్నాము. ఆ గ్రామ పంచాయతీ భవనానికి నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే శంకరయ్య గారిని ఆహ్వానించడం జరిగింది. అతను సార్ ఉండి 17 తారీఖు నాడు ఫస్ట్ టైం ఇచ్చిండు. అలాగే మళ్ళా 20 తారీఖు నాడు టైం ఇచ్చిండు. మళ్ళీ అది పోస్ట్ పోన్ అయ్యి మళ్ళీ 22 నాడు టైం ఇచ్చిండు. తీరా ఈరోజు అన్ని ఏర్పాట్లు చేసుకొని ఈరోజు రాత్రి ఏర్పాట్లు అన్నీ చేసుకొని మేము శిలాఫలకం అన్నీ కొట్టించుకొని ఏర్పాట్లు చేసుకునేసరికి డిప్టీ గారు ఉండి, పిఆర్ డిప్టీ గారు ఉండి, మల్లేష్ గారు ఎమ్మెల్యే గారికి వీలైతలేదు, మళ్ళీ పోస్ట్ పోన్ చేసుకోండి, 27 తారీఖు వరకు పోస్ట్ పోన్ చేసుకోండి, తర్వాత చూద్దామని రాత్రి 10 గంటలకు చెప్పిండు. మేమేమో ఆల్రెడీ అప్పటికే ఎంపీ గారికి మన్నె శ్రీనివాసరెడ్డి గారికి గిట ఆహ్వానం పంపినాం. సార్ గిట వస్తాను మాకు టైం ఇచ్చిండు. ఇప్పటికీ 2 టైమ్స్ మీరు పోస్ట్ పోన్ చేస్తున్నారు మల్లేష్ గారు. సరే ఇది సార్ అంటున్నారు కదా, సరే 22 నాడు కంపల్సరీ వస్తానని మాట ఇచ్చిండు. అదే మాట పిఆర్ డిప్టీ గారికి చెప్పడం జరిగింది. పిఆర్ డిప్టీ గారు ఉండి రాత్రి సరే సార్ మీరు ఎంపీ గారు చెప్పుకోండి, మీరు పోస్ట్ పోన్ ఇట్లే చేసుకుంటూ పోతున్నారు కదా, మాకు చెప్పడం కాదు, మీరు అఫీషియల్గా ఎంపీ గారికి చెప్పండి అంటే తను చెప్పకుండా ఉదయం తెల్లారి ఇప్పుడు ఈరోజు ఉదయం 10 గంటలకు ఓపెన్ అయ్యేది ఉండే మమ్మల్ని అభ్యంతరంగా పొద్దున 5 గంటలకు పోలీసు వాళ్ళు వచ్చి ఎమ్మెల్యే మన శంకరయ్య సార్ గారు ప్రోత్సాహంతో పోలీసు వాళ్ళని పంపించి మా ఇంటిపై మా ఎంపీటీసీ, నేను ఎంపీటీసీని, ఇతను సర్పంచి నవీన్ కుమార్ అని మా ఇద్దరి ఇంటిపై పోలీస్ బండ్లు పంపించి మా ఇంట్లో నుంచి పండుకున్న వ్యక్తులని మమ్మల్ని దౌర్జన్యంగా తీసుకొని వచ్చి అరెస్ట్ చేసి చక్కగా కేశంపేట పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆడికెళ్ళి Shadnagar police station, Shadnagar police station నుంచి షాద్నగర్లో గిట వీళ్ళకి జన సమీకరణ మద్దతు ఎక్కువవుతుంది, వీళ్ళు న్యాయ పోరాటం చేస్తారు కాబట్టి మద్దతు పెరుగుతుంది, ఇబ్బంది అవుతుంది అని చెప్పి షాద్నగర్కి వెళ్ళి మళ్ళీ కొందూరు అయితే దూరం ఉంటుంది అని చెప్పి కొందూరు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది.
గతంలో చూసుకున్నట్టయితే మా ఎమ్మెల్యే గారు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యే గారు అంజయ్య యాదవ్ గారు 10 సంవత్సరాలు చేశారు. ఎప్పుడు గిట ఇలాంటి కాంట్రవర్షన్లు లేవు. ఇలాంటి ప్రజాప్రతినిధులను కానీ సామాన్య మానవుని కానీ చీమ గిట హాని రాజకీయం చేశారు. కానీ గత 45 రోజులు అవుతుంది ఈరోజు ఇప్పటికీ నా శంకరయ్య గారు ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి ఇలాంటి అరాచకాలు వారానికోటి వారానికోటి వస్తున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ఎలక్షన్లో అందరూ పోటీ చేస్తారు, గెలుస్తారు, ఓటములు గెలుపులు సహజం. కానీ ఇలాంటి పద్ధతి మార్చుకోవాలి శంకరయ్య గారు. పైన వరకేమో నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుతుంటారు, కడుపులో వేరే ఉన్నది. ఆ విషయాన్ని అంతా బయటికి చూపిస్తే, ప్రజలపై చూపిస్తే ప్రజలు మళ్ళా తిరగబడే రోజు వస్తుంది. కావున మీరు ప్రజలతోటి గెలిసిరు కాబట్టి ప్రజలతోటి మమేకమై ఉండాలి. నువ్వు ఒక్కరివే ప్రజాప్రతినిధి కావు. ఈడ వార్డు నెంబర్ స్థాయి నుంచి వార్డు నెంబర్ గిట్ట ప్రజాప్రతినిధి ఓట్లేస్తే గెలిచినోడే, ఒక ఎంపీటీసీ ఓట్లేస్తే గెలిచిన అతనే, ఒక సర్పంచ్ ఓట్లేస్తే గెలిచిన అతనే, ఒక ఎంపీ గిట ఓట్లేస్తే గెలిచిన అతనే. నువ్వు అందట్లో నువ్వు ఒక్కరు యజమాని చెలాయిస్తా అంటే ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? మీతో అందరి గిట ఆలోచన చేసుకోవాలి కదా. మీతో అంతా ప్రజాప్రతినిధులే కదా. నువ్వు ఒక్కరిని యాజమాయి చెలాయిస్తా అంటే కాదు. ఖబర్దార్ వీర్లపల్లి శంకరయ్య గారు, మీరు ఇకనైనా మార్చుకోండి, బుద్ధి మార్చుకోండి. మంచి మంచి చేసే ఆలోచనతో మీరు ఉండండి. మీకు మేము సహకరిస్తాం. మీరున్న 5 సంవత్సరాల వరకు కూడా మేము సహకరిస్తాం. కానీ మంచి చేసే విధంగా మీరు ఆలోచన చేయాలని తెలియజేస్తూ ఇది మళ్ళా పునరావృతం కావద్దని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
2023వ తారీఖున కొత్తపేట గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి 20 లక్షల రూపాయలతో నూతన గ్రామ పంచాయతీ భవనానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఆ రోజు ప్రారంభమైనటువంటి భవనము గత వారం రోజుల కిందనను నిర్మాణం పూర్తి అయిపోయింది. నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత అధికారులకు మేము సమాచారం ఇవ్వడం జరిగింది. సార్ ఇది అయిపోయింది అని. వాళ్ళు కూడా మధ్య మధ్యలో వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత 17వ తారీఖు పెట్టుకుందామని అధికారులే దానికి డేట్ నిర్ణయించారు. దానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్సీలకు కూడా వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది 17వ తారీఖు నాడు. ఆ రోజు సమాచారం ఇచ్చిన తర్వాత ప్రారంభోత్సవానికి సకల అంగులతో ఏర్పాట్లు చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మళ్ళీ సాయంకాలం 16వ తారీఖు నాడు సాయంత్రమే రేపు క్యాన్సిల్ అని చెప్పారు. ఆ రోజు పోస్ట్ పోన్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు సార్ అంటే, మీరు ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గరికి రండి కలవాలి అంటే మేము ఇద్దరమే కూడా పర్సనల్గా ఎమ్మెల్యే గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దానికి 20వ తారీఖు వస్తున్నారు. మళ్ళీ అధికారులే ఫోన్ చేసి 22 తారీఖు పెట్టుకుందామని చెప్పారు. దానికి ప్రోటోకాల్ పరంగా కూడా మీరు ఆర్డీఓ గారిని ఒకసారి, డిఆర్ఓ గారిని ఒకసారి సంప్రదించారంటే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, డిఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ప్రకారమే మేము ఈ కార్యక్రమంలో శిలాఫలకాల ఏర్పాటు కానుంచి మొదలు పెడితే ప్రారంభోత్సవం కూడా అన్ని step by step by protocol లీగల్గానే చేస్తున్నాం. ఇట్లాంటి తరుణంలో నిన్న రాత్రి 10 గంటలకు మన Kothur sub division deputy engineer గారు ఫోన్ చేసి 10 గంటలకు రేపు సార్కి ఎమ్మెల్యే గారికి వీలు అవ్వట్లేదంటండి, రేపు వద్దంట, 27 తారీఖు తర్వాత డేట్ ఇస్తా అంటున్నాను మీకంటే. సార్ 27 తారీఖు తర్వాత అంటే 31 తర్వాత మాకు 10 కాలం అయిపోతుంది కదా, ఇబ్బంది అవుతుందేమో, మళ్ళీ ఎలక్షన్ కోడ్ చూడొచ్చే అవకాశాలు ఉన్నాయి సార్, ఇబ్బంది అవుతుంది కదా అంటే, లేదండి ఇబ్బంది అయితే సార్కు టైం లేదంటే, అంటే సరే సార్ మాకు ఇప్పటికైనా సరే ఇది మూడోసారి కదా, మేము ఇప్పటికి కూడా రద్దు చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాం, మా కిరీటమే కింద పడ్డదు. సరే మీరు ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని ఇద్దరిని కోఆర్డినేట్ చేయండి, ప్రతిసారి మేము ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి పోస్ట్పోన్ అంటే బాగుండదని స్థానిక డి గారికి చెప్పడం జరిగింది. డి గారు అది చెప్పిన తర్వాత అధికారులకు చెప్పకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు. చేసుకుని ఈరోజు పొద్దున్న లేసేసరికి ఉదయం 6 గంటల వరకు 6 లోపలనే పోలీసు వారు వచ్చి మమ్మల్ని ముందస్తుగా అరెస్ట్ చేయడానికి వస్తున్నామని చెప్పి మేము అప్పటికి అవ్వకు, అరే నేను ఒక గ్రామానికి ప్రజాప్రతినిధిని, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే లేదు ఇక్కడ మీరు ప్రారంభోత్సవం చేస్తే అలజడులు అయ్యే అవకాశం ఉంది. ఒక ప్రజాప్రతినిధిగా గ్రామంలో జరిగినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ విషయాల్లో కావచ్చు, గ్రామంలో జరుగుతున్న చిన్న చితక పంచాయతీలు ఎక్కడున్నా ఏ సాంప్రదాయం వరకు గత ఇప్పుడే కాదు, పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా సర్పంచ్ అనేటోడు ఉంటేనే పంచాయతీలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి సక్రమంగా చూసుకుంటాడు. అట్లాంటి సర్పంచ్ని నన్నే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏ లెక్కనే మీరు అరెస్ట్ చేస్తున్నారు అంటే మీకు ప్రోటోకాల్ ప్రకారం లేదు అని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది, మేము చేస్తున్నాం. అవు చేస్తున్నా అన్నప్పుడు మీరు వద్దండి ఈరోజు వద్దు తర్వాత చేసుకున్నాం అంటే సరిపోతుంది కదా, మీరు మమ్మల్ని అరెస్ట్ ఎందుకు చేయాలనుకుంటారు, రద్దు చేయమంటే రద్దు చేస్తాం కదా అని నేను చెప్పడం జరిగింది వచ్చినటువంటి ఎస్ఐ గారికి ఆ పోలీసు అధికారులకు. చెప్తే లేదు లేదండి మిమ్మల్ని అరెస్ట్ చేయాలండి అంటే దీన్ని బట్టి చూస్తే మనకి ఏమవుతుందంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చి 45 రోజులు, ఈ రోజుకు 45 రోజులు జరుగుతుంటే అంటే పేరుకు ప్రజాపాలన అంటున్నారు, ప్రజాప్రతినిధుల్ని పక్కకు చూస్తేనేమో ప్రజాప్రతినిధుల మీద అరాచకమైనటువంటి ధోరణితోటి ఈ ప్రభుత్వం పోతా ఉన్నది. అంటే ఈ 45 రోజులలో కేవలం ప్రజాపాలనలో వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన వచ్చినటువంటి ప్రజాప్రతినిధుల మీద ఈ షాద్నగర్ నియోజకవర్గంలో ఇప్పటికీ ప్రజాప్రతినిధుల మీద మన స్థానిక మా కేశంపేట స్థానిక ఎంపీపీ గారి మీద కూడా ఒక కేసు చేయడం జరిగింది. తర్వాత ఈరోజు కొత్తపేట సర్పంచ్ ఎంపీటీసీ గారి మీద కూడా చేయడం జరిగింది. అంటే ఈ మనకు ప్రజాప్రభుత్వము ప్రజాపాలన అంటున్నటువంటి ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకులు చెప్తున్నటువంటి మాటలు నిజంగా ప్రజలు భయాందోళనకు గురై ఉన్నారు. కాబట్టి ఎందుకంటే ప్రజాపాలనలో ప్రజాప్రతినిధులకే దిక్కులేదు, సామాన్యుని పరిస్థితి ఏంటో అని చెప్పి మా ఒక గ్రామంలో పొద్దు నుంచి మాకు వచ్చినప్పటి నుంచి ఇక్కడి వరకు కూడా ఫోన్లు వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అసలు గ్యాప్ లేకుండా ఫోన్లు చేయడము, అందరు బాధపడడం, ఏంటి మా పరిస్థితి ఏంటి, అసలు మేము కోరుకున్న మార్పు ఇదేనా అంటే ప్రజాప్రతినిధులు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడితే మా గోడు వినేది ఎవరు, మీరే పోలీస్ స్టేషన్లకు పోయినాక మా ప్రజల పరిస్థితి ఏంది, మేము ఎన్నో ఆశలతోటి మార్పు కోరుకుంటే మేము కోరుకున్న మార్పు ప్రజాప్రతినిధులను జైలు పాలు చేయడమా, లేకుంటే ఏ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు, ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఆ రకంగా వెళ్తారా? అంటే ఎప్పుడైనా సరే మేము ప్రోటోకాల్ డిఆర్ఓ గారిని కలిసినాము, డిప్యూటీ గారిని కలిసినాము, ఈ గారిని కలిసినాము. ఇంకొక కోసం మేరకు ఏంటంటే మేము ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటి అంటే స్థానిక ఈరోజు ఉన్నటువంటి మా కేశంపేట పంచాయతీ ఏఈ గారు, ఎంపీడీఓ గారు లీవ్ పెట్టుకున్నారంట ఈరోజు. అంటే ఈరోజు ఎంపీ గారు వస్తున్నారని తెలుసు, ఎమ్మెల్యే గారు వస్తున్నారని వాళ్ళకి ఇప్పుడు సాటర్డే తెలుసు. అంటే నిన్న సండేనే ఉన్నది, సాటర్డే ఈ రోజు లీవ్ పెట్టుకోవాలి అంటే సాటర్డే రోజు పెట్టు. అంటే అధికారులు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ముందే కుమ్మక్కైపోయి సోమవారం నాడు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అడ్డుకుంటాము అని చెప్పి వీరు ప్లాన్ చేసుకుని ముందస్తుగా మొన్న సాటర్డే రోజే ఈ రోజు లీవ్ పెట్టుకొని ఈ రోజు మమ్మల్ని అరెస్ట్ పాలు చేశారు. నేను ఇప్పటికైనా సరే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే కావచ్చు, ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులే కావచ్చు, ఎవరైనా సరే, అంటే మేము కేసులకు బేసులకు బెదిరేటటువంటి పార్టీ కాదండి. మాది తెలంగాణలో BRS party, TRS party, Telangana party. అంటే ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. మళ్ళీ ఒక ఉద్యమం చేసి ఇలా సామాన్య మానవులను కానీ ప్రజాప్రతినిధులను కానీ ఈ రోజు నుంచి ఈ ఉద్యమం ఇక్కడ నుంచే స్టార్ట్ చేసుకుంటూ పోతాం. కానీ ఎక్కడ ఎన్ని కేసులు పెట్టినా మమ్మల్ని ఈ రోజు ఇక్కడ నుంచి మీరు 100 రోజులు రిమాండ్కి పంపించినా మేము అదే బెదిలేదు. మాకంటూ అంటే నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే బాస్ అయితే ఒక గ్రామానికి ఒక సర్పంచ్గా నేను బాస్ అండి. అంటే నా యొక్క పరిధిలో నా హక్కులను నా విధులను కాలరాసే విధంగా ఇప్పుడు తీసుకున్నటువంటి పోలీసు వారు తీసుకున్నటువంటిది కావచ్చు, పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, ఎవరైనటువంటి నా హక్కులను నా విధులకు ఒక నవీన్గా నా హక్కులు భంగ కలిస్తే నేను ఊరుకుంటా. ఒక సర్పంచ్గా నన్ను అరెస్ట్ చేస్తాను, నన్ను అణచివేస్తానంటే మాత్రం ఎట్టి పరిస్థితుల వణికేది లేదు, బెదిరేది లేదు. ఇది మరింత అటువంటి రెట్టింపు ఉపాధిని తీసుకొచ్చి, ఉత్సాహం తీసుకొచ్చి నా ప్రజలను కాపాడుకుంటూ, సమాజంలో వ్యవస్థని కాపాడుకుంటూ, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఇట్లాంటి విషయాల మీద ఖచ్చితంగా ఎప్పటికప్పటికి మేము ఖండిస్తూనే ఉంటాం, వ్యతిరేక వైఖరి అవలంబిస్తూనే ఉంటాం, వీళ్ళకి నిరసన చెప్తూనే ఉంటాం. వీళ్ళకి బుద్ధి వచ్చేదాకా ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చి ప్రజలంతా మనం రాష్ట్రాన్ని మొత్తం నేను ముఖ్యమంత్రిని, నియోజకవర్గం మొత్తం నేను ఎమ్మెల్యేని, అంతా నా ప్రజలు అనుకునేటట్టుగా నాయకులు తయారయ్యేటట్టుగా మేము వాళ్ళని ట్రైన్ చేస్తాం. వాళ్ళకి లేక ట్రైన్ లేక ఇలా రాజకీయ నాయకులు వచ్చి ఇట్లాంటి అలజడులు సృష్టించే అవకాశం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి లేదేమో చిన్న స్థాయిలో మేము ఉన్నప్పటికీ కూడా ప్రజలలో నిత్యం ఉండేవాళ్ళకి అంటే ప్రజల ఉన్నటువంటి ఆలోచన విధానం ఎట్లుంటుంది, ప్రజలు ఏ రకంగా ముందుకు పోవాలి, ప్రజలు ఎట్లయితే సస్యశ్యామంగా ఉంటారో ఆ రకంగా మాకు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది. ఒకసారి నేను 5 సంవత్సరాల నుంచి సర్పంచ్గా చేస్తున్నా, మా స్థానిక మా ఊర్లో అడగండి, అంటే నా పార్టీలో కానీ అవతల పార్టీ నాయకులే అడగండి, ఎంత కాంట్రవర్సీ క్యాండిడేటు ఎట్లుంటాడు అని. కాంట్రవర్సీకి తావు లేకుండా, విభేదాలకు తావు లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా, కులం వర్గం వర్ణం అనేది లేకుండా అందరిని కలుపుకోపోయేటువంటి నాయకులను మమ్మల్ని తెచ్చి ఇక్కడ ఊసబెట్టి మమ్మల్ని ఏదో అణచివేత ధోరణి చేసుకోవడం నిజంగా సిగ్గుచేటు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా లెంపలేసుకొని తప్పు జరిగింది, ఎవరి బాధ్యతలకు, ఎవరి హక్కులకు, ఎవరి విధులకు సక్రమంగా నిర్ణయించుకోవాల్సినటువంటి అవకాశాన్ని కూడా మాకు ఇవ్వాలి.